రాశి ఫలాలు యూట్యూబ్ ఛానల్ను వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నా నమస్కారం. ఈరోజు మనం ధనుస్సు రాశిలో జన్మించిన వారి యొక్క గుణగణాలను గురించి చూద్దాం. ధనుస్సు రాశి రాశిచక్రంలో 9వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి గురువు. ధనుస్సు రాశిలో జన్మించినటువంటి వారు ఏకాగ్రతను, పట్టుదలను, అభిమానము కలిగి ఉంటారు. ఏది సాధించాలనుకున్నా మరే భావన లేక ఏకాగ్రతతో వీరు కార్యాలను సాధిస్తారు. సూటిగా ప్రవర్తించుట తప్ప వీరికి లౌక్యం అనేది తెలియదు. వీరు సూటిగా పోగలరు, కానీ తమను అక్రమ మార్గమున పట్టించు వారిని మాత్రం గుర్తించి జాగ్రత్త వహించలేరు. ఎచ్చటైనా మోసము కనిపించినా ఎంతటి పథకమునైనా సరే వీరు మధ్యలో వదిలిపెట్టి వెళ్ళిపోతారు. అందువలన వీరు జీవితంలో అనేక పథకములను ప్రారంభించి మధ్యలోనే ఆపివేసి మరలా నూతన పథకములను ప్రారంభించెదరు. ఈ విషయంలో ఈ రాశివారు తమ ప్రవర్తనను మార్చుకుంటే ముందుకు వెళ్తారు. ఏ పని ప్రారంభించినను ప్రారంభములలో విజయాన్ని సాధిస్తారు వీరు. మొదట అందరూ మంచిగా ప్రవర్తించి మధ్యలో వీరిని విడిచిపెట్టే అవకాశం ఉన్నది. తాత్కాలిక ప్రతికూలతలలో ఓర్పు, చికాకు రానివ్వకపోవుట వీరి విజయమునకు చాలా అవసరం. అనవసరమగు నియమములను పెట్టుకొనుట, పిచ్చి పట్టుదల, దుష్ప్రవర్తన గలవారిపై నోరు జారడం, ఇతరులు వీటిని అవకాశంగా తీసుకొనుట వీరి స్వభావములలో ఉండును. న్యాయము, ధర్మము అను పేర్లతో చిన్న చిన్న విషయములందు పట్టుదల వహింపకుండుట అవసరం. ధర్మము, సాహసము, పట్టుదల, చక్కటి ప్రవర్తన వీరు కలిగి ఉంటారు. కానీ వీటికి భిన్నముగా ప్రవర్తించు వారి ఎడల వీరికి బాగా కోపం వస్తుంది. వీరిది ఆ కోపం కూడా తాత్కాలికమే. వీరి మంచితనంపై వీరికి విశ్వాసము ఎక్కువ, ఆత్మాభిమానం కూడా ఎక్కువ. ఇతరులు వీరిని గురించి మంచిగా, గొప్పగా చెప్పుకొనవలనన్న పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఓటమిని ఒక పట్టాన అంగీకరించరు వీరు. వీరిలో వీరు బాధపడుతూ సుఖముగా ఉన్నట్లు ఇతరులకు కనిపించెదరు. అందువలన వీరు ఉన్న పరిస్థితి కన్నా ఎక్కువ ధనవంతులమని, సుఖవంతులని ఇతరులు పొరపడుటకు అభిమానము అవరోధమై ఇబ్బందులకు గురియగుదురు. ఒక్కచోట ఎక్కువ కాలం నివసించుట, పనిచేయుట, ఒకే వ్యక్తులతో చిరకాలము స్థిరమైన అనుకూలతో ప్రవర్తించుట వీరికి చాలా కష్టం. వారు నివసించే ప్రదేశంలో కాలక్రమమున సమస్యలు పుట్టుచుండును. కొత్త చోటు, కొత్త వ్యక్తులు ఎప్పుడూ కూడా వీరికి అనుకూలంగా ఉండెదరు.
ధనుస్సు రాశిలో జన్మించిన వారు బోధనా వృత్తి కానీ, న్యాయవాద వృత్తి కానీ, రేడియో, టీవీ మున్నగు ప్రసార మాధ్యమములలో ప్రకటన, ఉపన్యాస వృత్తులు కానీ వీరికి చాలా అనుకూలంగా ఉంటాయి. కోశాగారములకు సంబంధించిన వృత్తులు, తంతి తపాలా, జీవిత బీమా, ట్రెజరీకి సంబంధించిన వృత్తులలో కూడా వీరు బాగా రాణిస్తారు. ఈ రాశివారు చక్కటి శరీర సౌష్ఠవము, దారుఢ్యము కలిగి ఉంటారు. చిన్నతనమునందు వ్యాయామము వీరికి బాగా అనుకూలం అవుతుంది. వీరు ఆహార నియమాలను సరిగ్గా పాటించనిచో 30 సంవత్సరముల తర్వాత వీరి శరీరము స్థూలమై జీర్ణకోశ వ్యాధులు, రక్తపోటు, బీపీ, శిరోవేదనలు కలుగు అవకాశములున్నవి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు సాంఘిక, వైజ్ఞానిక జీవితమున ఆసక్తి ఎక్కువ. గృహ నిర్వహణ యందు ఆసక్తి తక్కువ. భర్త ఇంటిలో ఉండి ఎక్కువ విషయములను వీరి విషయంలో నిర్వహించుకొనవలసి ఉండును. ఇది ధనుస్సు రాశిలో జన్మించిన వారి గుణగణాలు. మిగతా రాశులలో జన్మించిన వారి యొక్క గుణగణాలను గురించి తెలుసుకోవాలంటే మీరు రాశి ఫలాలు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.